హలో అండి కడ్తాల్ మాధవి గారు. సో ఇప్పుడే మీ వీడియో చూశాను. ఖచ్చితంగా మీ ప్రశ్నలన్నింటికీ ఆన్సర్ ఇస్తాను నేను. అండ్ పర్సనల్ విషయాలు ఇందులోకి తీసుకురావద్దు అన్నారు. It's very good. మీరెందుకు పర్సనల్ ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యారు? That is my first question. Navakanth case విషయంలో మీరు ఇన్వాల్వ్ అయ్యారు. అండ్ మీరు చెప్పింది ఏంటంటే, నాకు పోలీస్ స్టేషన్ దగ్గర మీరు కనబడ్డారు, నేను రజిత కోసం నటరాజ్ కోసం వచ్చానన్నారు. రజిత ఒక ఆడపిల్ల కాబట్టి ఆమె మీద నువ్వు కేసు పెట్టావు కాబట్టి నేను వచ్చానన్నారు. అసలు కేసు ఏంటోనో తెలియకుండా మీరు ఇన్వాల్వ్ అయిపోయారు ఒక పక్క నుంచి విన్న తర్వాత. అండ్ ఇంకోటి ఏంటంటే, ఒక అమ్మాయి కాబట్టి నేను వచ్చాను అని అన్నారు. మరి విజయభాస్కర్ రెడ్డి గారు పిఎస్ఎస్ఎం సొసైటీలోనే కడ్తాల్కి చైర్మన్గా ఉన్నారు. మరికి ఆయనకి ఆడపిల్ల అంటే జాలి లేదంటారా? మరి ఎందుకు కేసులో ఇన్వాల్వ్ అవ్వలేదు? మిగిలిన వాళ్ళు ఎందుకు అవ్వలేదు? సరే, మగవాళ్ళు వాళ్ళని పక్కన పెట్టండి. సరే, మన కూకట్పల్లి లక్ష్మి మేడం వీళ్ళందరూ లేడీసే కదా, మరి వాళ్ళందరికీ ఒక అమ్మాయి అంటే జాలి ఉండదంటారా? వాళ్ళు ఎందుకు కేసు విషయంలో ఇన్వాల్వ్ అయ్యారు? అండ్ పర్సనల్ విషయం తీసుకురావద్దు అన్నందుకు గాను ఈ క్లారిఫికేషన్ ఇస్తున్నాను. అండ్ ఇంకొకటి, శక్తిస్థలికి నాకు ఎటువంటి సంబంధం లేదని ఆల్రెడీ నేను ట్రస్ట్ పీపుల్ అందరికీ ముందు చెప్పడం జరిగింది. పర్సనల్గా కూడా నేను వాళ్ళకి మెసేజ్లు పెట్టాను. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, Vijayabhaskar Reddy sir, Sambasivarao sir, Rambabu sir, Krishnamohan అన్న, Balakrishna sir and whoever chairmans is there, Maram Sivaprasad గారు, కూకట్పల్లి లక్ష్మి గారు, మీ అందరికీ చెప్తున్నాను, నాకు కడ్తాల్ కన్స్ట్రక్షన్ విషయంలో ఎటువంటి సంబంధం లేదు. అది నా వర్క్ కాదు. ఎందుకంటే ఎవరో నాకు ఒక క్లిప్ వచ్చింది ఆ ముందు సిమెంట్ వేస్తున్నందుకు. సో నాకు చిన్న సందేహం వచ్చింది, ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ కోసం కూడా వీడియోలు పెడతారా అని. సో ఆల్రెడీ మాధవి గారు మేము ఇచ్చిన ప్రతి రూపాయి చూపించాలి కాబట్టి ఇస్తామన్నారు. అలా సందేహం వచ్చినప్పుడు అడగడంలో తప్పు లేదు కదండి మాధవి గారు, అందుకే అడిగాను. యాజ్ ఏ పిఎస్ఎస్ఎం మెంబర్గా అడిగాను. ఇంకొక థర్డ్ క్వశ్చన్, మా పత్రి సార్ని పొగుడుతూనే ఆయన యొక్క పరువును తీస్తున్నాను అని అన్నారు. అది చాలా రాంగ్ అండి. నేను తీయట్లేదు, ఎవరైతే తీస్తున్నారో దాన్ని నేను ఆపడానికి ప్రయత్నిస్తున్నాను, కాపాడడానికి ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే పత్రి సార్ బొమ్మలు వేసుకుని లేకపోతే పత్రి సార్ పేర్లు పెట్టుకుని జ్ఞానం అనేది లేదు ఎక్కడ కూడా. ఇది ఎంటర్టైన్మెంట్ ఎక్కువైపోయింది, ధ్యాన సాధన తగ్గిపోయింది. సో పత్రి సార్ పేరు పెట్టుకుని కలెక్షన్ ఎక్కువైపోయింది. సో కాబట్టి నేను వాళ్ళని మాత్రమే అన్నాను. మీరెందుకు రియాక్ట్ అయ్యారో నాకు తెలీదు. పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తరుముకుంటారంటారు కదా, ఆ సామెతలాగా అయిపోయింది. అండ్ ఇంకొక విషయం, డబ్బులు తీసుకుని డబ్బుల కోసం పనిచేస్తారు మాధవి గారు అని అన్నాను కదా, అది నా మాట కాదు, జనాలలో కొంతమంది మాట. అది నా చెవిన అంటే వాళ్ళకి ధైర్యం లేక సో వాళ్ళందరూ నేను అడిగాను. సో మీరు నాతో సహా అందరికీ ఆన్సర్ ఇవ్వండి, నాకు ఇవ్వకపోయినా వాళ్ళకి ఇవ్వండి వీడియో రూపంలో ఖచ్చితంగా. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, Vijaya Bhaskar Reddy sir, trust people అందరికీ చెప్తున్నాను, కూకట్పల్లి లక్ష్మి మేడం, మారం సార్, మీ అందరికీ చెప్తున్నాను. సో శక్తిస్థలికి నాకు ఎటువంటి సంబంధం లేదు. కాకపోతే ఆ చిన్న వీడియో క్లిప్ను కూడా, మన ఇంట్లో జరిగే చిన్న చిన్న పనులు కూడా మనం ప్రమోట్ చేసుకుంటామా? చేసుకోం కదా. అదే ఉద్దేశంతో నాకు సందేహం వచ్చి అడిగానండి. సో కాబట్టి అండ్ మీ పెద్దవాళ్ళందరికీ నేను ఇంకో విషయం కూడా చెప్పాలి. నేను మాధవి గారికి ఎటువంటి కాల్ చేయను, ఎటువంటి మెసేజ్ చేయను దయచేసి. ఎందుకంటే మీకు కావాలంటే మీకు ఎటువంటి ప్రూఫ్స్ కావాలన్నా మనం మీడియా త్రూ వెళ్దాం. మీరు ఆల్రెడీ నన్ను నా పరువు తీయడానికి రాజ్ న్యూస్ టీవీకి వెళ్ళారు కదా, ఇదంతా నవకాంత్ ప్లాన్ అని నాకు తెలుసు. ఎందుకంటే ఆ చంద్ర గారు, స్నేహ వీళ్ళందరూ వెళ్ళిందంటే అది వాళ్ళ ఆలోచన కాదు, నవకాంత్ మైండ్ గేమ్ ప్లే చేసి వాళ్ళందరినీ పంపించారన్న విషయం కూడా నాకు తెలుసు. సో కాబట్టి ఇది ఎంత నవకాంత్ ప్లాన్ కాబట్టి సో నేను ఏం చేయలేను. సో కాబట్టి ఏదైనా మీరు మీడియా త్రూ వెళ్తున్నారు ఇక మెదటి నుంచి, కాబట్టి మనం కూడా మీడియా త్రూనే వెళ్దాం. మీరు ఏ మీడియా త్రూ వెళ్దాం అన్నది నేను నిర్ణయిస్తాను, మీకు ప్రూఫ్స్తో సహా. ఎందుకంటే మీరు పిఎస్ఎస్ఎం పరువుని బయట పడేయాలనుకుంటే మీ ఇష్టం. రీసెంట్లీ ఎవడో ఒక అన్నోన్ పర్సన్ ఒక పెద్ద మెసేజ్ పెట్టాడండి, అందరినీ తిడుతూ, పిఎస్ఎస్ఎం పీపుల్ మొత్తం అందరినీ తిడుతూ ఒక పెద్ద మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్ ఎవరికి పట్టలేదు, కానీ నేను నవకాంత్ విషయంలో పోరాడుతున్నందుకు గాను మీకు పట్టింది. అండ్ ఇంకో విషయం, ఖచ్చితంగా ఎవరైనా సరే నవకాంత్ను ప్రమోట్ చేస్తే నేను ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతాను, మాట్లాడతాను. ఎందుకంటే ఇన్ని రోజులు నేను సైలెంట్గా ఉన్నానే, వీడియోలు పెట్టేసి సైలెంట్గా ఉన్నాను, నేనేం మాట్లాడలేదు. కానీ ఈ రోజు ఎందుకు వీడియో పెట్టాల్సి వచ్చింది అంటే, వాడిని ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు? ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యి, ఒక కేసు ఫైల్ అయ్యి, ఛార్జ్ షీట్ అయ్యి, బెయిల్ మీద ఉన్న వ్యక్తిని ఎలా సొసైటీలోకి ఇన్వాల్వ్ చేస్తారు? సో ఆడపిల్లలు ఇంకొంతమంది బలి కాకూడదు. ఆల్రెడీ కొంతమంది బలి అయిపోయారు, పాపం వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. సో ఆల్రెడీ ఉన్నాయి, కావాలంటే బయటకు వచ్చి జనాలు చెప్పాలంటే వాళ్ళకి ఒక క్షణం పట్టదు. జనాలందరూ వాడి వల్ల మోసపోయిన వాళ్ళు చెప్పాలి అంటే రావట్లేదు, పరువు పోతుందనో ఇంకేదో రీజన్స్ ఉంటాయి వాళ్ళు బయటికి రాకపోవడానికి. వాడు ఏం చేస్తాడంటే అమ్మాయిలు వాడుకుంటాడు, బ్లాక్లో పెడతాడు, నెంబర్లు బ్లాక్లో పెడతాడు. ఇదే వాడికి కావాల్సింది. అండ్ పత్రి సార్ పేరు పెట్టుకుని వాడు ఖచ్చితంగా అమ్మాయిలు వాడుకుంటున్నాడు అనడానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది. అది నేను కేసు చూసుకుంటున్నా పర్సనల్గా, ఓకేనా. కానీ నవకాంత్ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యాడో, నా దగ్గర అది ప్రమోషన్ వీడియోస్ వచ్చాయో, నేను దాని విషయం మీద మాట్లాడా. ఇంకొంతమంది ఆడవాళ్ళు ట్రాప్ అవ్వకూడదు. పిఎస్ఎస్ఎం పీపుల్ అందరికీ నేను ఒక విషయం విన్నవించి అడుగుతున్నాను, మీ ఇంట్లో అమ్మాయికి అన్యాయం జరిగితే అలాంటి వెధవ కనిపిస్తే చెప్పులు వేసుకుని కొడతారా, లేకపోతే సన్మానాలు చేసి పూజిస్తారా? మీరే మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. సో ఒక ఆడపిల్లగా గొంతెత్తి మాట్లాడినందుకు గాను నా గొంతు మోయిస్తున్నారు వీళ్ళందరూ కలిసి, నా మీద తప్పుడు కేసులు బలాయించాలని చూస్తున్నారు. సో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, పిఎస్ఎస్ఎం పీపుల్ అందరూ ఆలోచించండి. అమ్మాయిలకి అన్యాయం జరుగుతుందని మాట్లాడడం తప్ప, అది కూడా నవకాంత్ మీద మాత్రమే ఇండివిజువల్గా పోరాడుతున్నా. సొసైటీలో నిజంగా మీరు సొసైటీని బయట పెట్టాలంటే చాలా ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి. సొసైటీ విషయం అన్నీ లొసుగులన్నీ బయట పెట్టాలంటే చాలా చాలా ప్రూఫ్స్ ఉన్నాయి బయట పెట్టాలంటే. నేను సొసైటీని కాపాడుతున్నానో లేకపోతే బయట పెడుతున్నానో అన్నది అది పెద్దవాళ్ళు నిర్ణయిస్తారు, పెద్దవాళ్ళకి తెలుసు ఆల్రెడీ. కడ్తాల్ మాధవి గారు, ఇది మీ నిర్ణయం కాదు, ఓకేనా? మీ నిర్ణయం. నాకు మానసిక ప్రాబ్లం ఉందనుకుందాం, నేనేం చెప్తే అది మీరు నమ్మిస్తారా చెప్పండి? కాదు కదా. సో నా మానసిక ప్రాబ్లం ఉందని మీకు ఏమైనా తెలుసా? మీరు ఏమైనా సొంతంగా నన్ను డాక్టర్ చేత టెస్ట్ చేయించారా? Please correct your word. ఆ వర్డ్ని మీరు కరెక్ట్ చేసుకోండి దయచేసి. అండ్ నవకాంతిని ప్రమోట్ చేస్తున్న ప్రతిసారి నేను మాట్లాడుతూనే ఉంటా. అండ్ ట్రస్ట్ పీపుల్ అందరూ కూడా మిమ్మల్ని అందరినీ, నాకు ఒక చిన్న సందేహం ఉంది, నాకు సందేహం క్లియర్ చేయండి. కూకట్పల్లి లక్ష్మి గారు, మారం గారు, విజయభాస్కర్ రెడ్డి సార్, శ్రీరామ్ గోపాల్ గారు అందరూ కూడా, ఎందుకంటే నాకు ఒక చిన్న సందేహం ఉంది. ఒక బెయిల్ మీద ఉన్న వ్యక్తిని ఆవిడ కడ్తాల్ మాధవి గారు స్టేజ్ మీద అనౌన్స్ చేశారంట, నాకు కొంతమంది చెప్పారండి. నవకాంత్ అండ్ రజిత అనే వ్యక్తి ఇద్దరు కూడా స్టాట్యూ ఆఫ్ మెడిటేషన్ ఛానల్కి వర్క్ చేస్తున్నారని. అసలు అంత పవిత్రమైన స్టాట్యూ ఆఫ్ మెడిటేషన్ ఛానల్కి ఎలా అండి యాక్సెప్ట్ చేస్తారు బెయిల్ మీద ఉన్న వ్యక్తిని? ఇంకా తను క్లియర్ అవ్వలేదు కేసు, ఇంకా బెయిల్ మీద మాత్రమే ఉన్నాడు. సో అలాంటి వ్యక్తిని ఎలా అండి మీరు ప్రోత్సహిస్తారు? ఎలా అండి రానివ్వచ్చు అలాగా? సో నేను నవకాంత్ ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో ఖచ్చితంగా నేను ఎంటర్ అవుతాను, ఇలా వీడియోలు పెడుతూనే ఉంటాను. సో నవకాంత్ ఎంటర్ అవునంత వరకు నేను ఏది కూడా టచ్ చేయను. ఇన్ని రోజులు టచ్ చేయకుండా చాలా సైలెంట్గా ఉన్నాను. సో ఇప్పుడు వచ్చాను, వీడియో పెట్టానంటే అది కారణం. సో దయచేసి, నాకు కేసు ఏమి పెద్ద కొత్త కాదండి మాధవి గారు, మీరు నన్ను బెదిరిస్తున్నారేమో. పిఎస్ఎస్ఎంలో చాలా లొసుగులు ఉన్నాయి, ఓకేనా? అవన్నీ కూడా ప్రూఫ్స్తో సహా చాలామంది బయటపెట్టడానికి రెడీగా ఉన్నారు. మీరు కంపు చేసుకోవాలంటే చేసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. అండ్ పత్రి మేడంకి కూడా I'm requesting you ma'am, నేను ఓన్లీ ఎవరైతే మీరు గొంతు చించుకుని అరిచినా కూడా వాళ్ళు మీ మాట వినరు మేడం. ఎందుకంటే పత్రి సార్ ఉన్నప్పుడే వాళ్ళు రెస్పెక్ట్ చేయట్లేదు, ఇంకా మీరు ఇంత గొంతు చించి అరుచుకుంటుంటే ఇంకా వాళ్ళు మీ మాట వింటారని నేను ఎలా అనుకోవాలి? మీరు ఎంత తిట్టినా కూడా వీళ్ళు మారరు. మొన్న చెప్పా కదా, కనకపు సింహాసనమును సునకం కూర్చోబెట్టిన అంటే సింహాసనం మీద కూర్చోబెట్టిన ఆ గొప్ప వ్యక్తి యొక్క గొప్పతనం, కూర్చున్న వ్యక్తిది కాదు గొప్ప వ్యక్తి గొప్పతనం. పత్రిసారి గొప్పతనం కూర్చోబెట్టారంటే ఆ గొప్పతనాన్ని కాపాడుకోకపోవడం మీ కర్మ.
సో నేను అన్నది పత్రి సార్ పేరు పెట్టుకుని ఎవరైతే ఇచ్చేస్తున్నారో, బిజినెస్ చేస్తున్నారో, లేకపోతే ఇంకేవో పనులు చేస్తున్నారో, నవకాంత్ లాంటి వెధవలైతే ఏకంగా పత్రి సారే పడుకోబెట్టారు, ఆడవాళ్ళ మధ్య ఆడవాళ్ళని నన్ను పడుకోబెట్టారు, నాతో పాటు ఇంకో అబ్బాయి కూడా ఉన్నాడని చెప్పి పత్రి సార్ పేరు పెట్టుకుని ఆడవాళ్ళని వాడుకుంటుంటే నేను ఆ ఆడియోలన్నీ బయటికి పెట్టకుండా నేను కాపాడుతున్నాను సొసైటీని. అర్థమవుతుందా? నేను సొసైటీని బయట పెడుతున్నానని మీరు అన్నారే వర్డ్, అది చాలా wrong. Please take your word back, ఓకేనా? నాకు మీరు కేసులు పెడతాము అని అంటే మీరు ఇప్పుడు ఖర్చు పెట్టిన డబ్బుల కన్నా ఇంకా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాను. I'm ready to everywhere. PSSM సొసైటీని మీరు బయట చూడండి, పెద్దవాళ్ళందరికీ ఒకటే మాట చెప్తున్నాను, పిఎస్ఎస్ఎం సొసైటీని బయట పెట్టాలని కడ్తాల్ మాధవి గారు కోరుకుంటున్నారు కాబట్టి నన్ను ప్రూఫులతో సహా మొత్తం అన్ని బయట పెట్టమని అడుగుతున్నారు. సో మీరు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. సొసైటీలో ఉన్న లొసుగులన్నీ బయటకి వెళ్ళిపోతే బెటరా, లేదా ఇక్కడే సర్దుమనుకుని మొత్తం నేను నవకాంత్ మీద మాత్రమే ఫైట్ చేస్తాను. ఇంక ఏ లొసుగులు నాకు తెలిసినా కూడా బయట పెట్టట్లే. అన్ని ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి. సొసైటీలో పిన్ టు పిన్ ప్రతి ఒక్క ప్రూఫ్ నా దగ్గర ఉంది, ఎవరెవరు ఎంత డబ్బుల విషయంలో కూడా. కానీ నాకు అనవసరం, నేను మాట్లాడను. I want, నాకేం కావాలి, నవకాంత్ మీద fighting. I'm just fighting to him. ఎందుకంటే ఆడవాళ్ళని ట్రాప్ చేస్తున్నాడు పత్రి సార్ పేరు పెట్టుకుని. ఆ ఆడియోస్ నా దగ్గర ఉన్నాయి, బట్ నేను ఇప్పటికీ బయట పెట్టాను, ఎందుకంటే నేను కాపాడాలనుకుంటున్నాను. దయచేసి కడ్తాల్ మాధవి గారు, మీ యొక్క సింపతిని జనాల్లో పెంచుకోవడం కోసం ఒక అమ్మాయిని బ్యాట్ చేయకండి దయచేసి, ఓకేనా? మీ యొక్క సింపతి కోసం నన్ను బ్యాట్ చేయకండి. సో అండ్ మీ క్వశ్చన్లన్నింటికీ ఆన్సర్ వచ్చింది అనుకుంటున్నాను. ఇంతకు మించి నేను చెప్పడానికి ఏం లేదు. దయచేసి కడ్తాల్ మాధవి గారికి నేను ఎటువంటి మెసేజ్లు కాళ్ళు చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆవిడ నవకాంత్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. దయచేసి పెద్దవాళ్ళందరికీ చెప్తున్నాను కాబట్టి ఆవిడ ఏం ప్రశ్నించినా ఇలా వీడియోల ద్వారా చెప్తాను, లేదా మీడియాకి పోదాం, బయట మీడియాకి పోదాం కావాలంటే, ఓకేనా? ఖచ్చితంగా I'm ready to come media. అన్ని ప్రూఫులతో సహా మనం బయట పెడదాము. సో నేనైతే మీతో ఇండివిజువల్గా మాట్లాడనండి. మీరు ఎప్పుడైతే నవకాంత్ కేసులో ఇన్వాల్వ్ అయ్యారో, ఎప్పుడైతే నన్ను బెదిరించి నా మీదే రివర్స్లో నేనేదో డబ్బులు అడుగుతున్నానని జనాలందరికీ మాయమాటలు చెప్పి ఆ నవకాంత్ అనే పర్సన్ని సొసైటీలోకి ప్రమోట్ చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు, ఆ వ్యక్తుల్ని మాత్రమే అన్నాను. దయచేసి మీరు దీన్ని పర్సనల్గా తీసేసుకున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని డబ్బు కోసం పనిచేస్తుంది అన్న వర్డ్ వచ్చింది కదా, అది జనాలందరి కొంతమంది మాట, వాళ్ళకి సందేహం తీర్చండే కానీ ఒక అమ్మాయి మీద కేసు పెడతాము అంటే of course I'm ready to, నాకేం ప్రాబ్లం లేదు, నాకేం కొత్త కాదు. నేను మీకు పోలీస్ స్టేషన్లో కనిపించినప్పుడే చెప్పాను ఒక మాట, పత్రిజీ గారి కోసం నా ఆఖరి శ్వాసను కూడా విడిచిపెట్టడానికైనా నేను రెడీగా ఉంటానని చెప్పి. మీరందరూ కలిసి, కొంతమంది కలిసి పత్రి సార్ పేరు పెట్టుకుని ఇది చేస్తున్నారేమో కానీ నాకు అవసరం లేదు. నేను ఎక్కడో ఉన్న మనిషిని ఇక్కడికో తీసుకొచ్చారు పత్రిజీ గారు. నా పని ఏంటో కూడా నాకు తెలుసు, నా పర్పస్ ఏంటో కూడా నాకు తెలుసు. I'm very clear about my purpose of life. Patriji గారు నన్ను ఎందుకు పెట్టారన్నది నాకు క్లారిటీ ఉంది. ఇవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ మీ ప్రశ్నలకి సమాధానాలు దొరికాయని అనుకుంటున్నాను. లేదు అంటే కనుక మీరు ఖచ్చితంగా మీడియాకి వెళ్దామంటే మనం ఖచ్చితంగా మీడియాలో కూర్చుని మాట్లాడదాం, ఓకేనా? మీ రాజ్ టీవీ న్యూస్ కాదండి, మీ పర్సనల్ రాజ్ టీవీ న్యూస్ కాదు, మనం బయట మీడియాలకు వెళ్ళి మాట్లాడుకుందాం, ఓకేనా? ఆల్రెడీ నేను మాట్లాడిన కొన్ని వీడియోస్ అన్నీ డబ్బులు ఇచ్చి ప్రైవేట్లో పెట్టించేశారు పిఎంసీ ఛానల్ వాళ్ళు. అండ్ పిఎంసీలో కూడా చాలా లొసుగులు ఉన్నాయి, నేను మాట్లాడలేదు. నాకు కావాల్సింది నవకాంత్ మీద మాత్రమే. వాడు ఆడవాళ్ళకి ఇది చేస్తున్నాడు కాబట్టి, నా కళ్ళతో నేను చూసినాను ప్రూఫ్స్ కాబట్టి నేను వాడి మీద మాత్రం ఫైట్ చేస్తున్నా. పత్రి మ్యామ్ దయచేసి మీరు కూడా వినండి, నేను ఆఖరిగా చెప్తున్నా, నాకు కడ్తాల్ శక్తి స్థలకి ఎటువంటి సంబంధం లేదు మేడం. నేను ఓన్లీ ఫైటింగ్ విత్ నవకాంత్. ఎందుకంటే క్లారిటీ ఇస్తున్నాను. మళ్ళీ ఆవిడ సింపతి కోసం కడ్తాల్ మాధవి గారు ఆవిడ మీద జనాలకు సింపతి రావడం కోసం నన్ను ఏమైనా ఇచ్చేస్తున్నారు. మెంటల్గా చూసారు కదా, మానసిక స్థితి బాగాలేదని ఆవిడ టెస్ట్ చేశారు. ఆవిడ డాక్టర్ నన్ను టెస్ట్ చేసి నా మానసిక స్థితి బాగాలేదని రిపోర్ట్స్ కూడా ఇచ్చేసారు ఆవిడ, కడ్తాల్ మాధవి గారు. వెరీ నైస్ అండి. అండ్ ఇంకో విషయం, పిఎస్ఎస్ఎం జనాలందరూ ఒక విషయం ఆలోచించండి. మీ ఇంట్లో ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఇలాంటి వెధవలు సొసైటీలోకి ఎంటర్ అయితే చెప్పు తీసుకుని కొడతారా, లేదు అంటే ప్రోత్సహిస్తారా అనేది ఒకసారి ఆలోచించండి. మీ అందరికీ వదిలేస్తున్నాను. ఒక ఆడపిల్లగా గొంతెత్తి ఇంత మాట్లాడుతున్నానే, ఒక్కరికి కూడా ఇన్వాల్వ్ అవ్వకపోగా మళ్ళీ తిరిగి ఆమె మీద కేసులు పెడతామని చెప్పి the great కడ్తాల్ మాధవి గారు లాంటి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇది చాలా చక్కని విషయం. అండ్ ట్రస్ట్ పీపుల్ అందరితో నేను ఖచ్చితంగా ఆమె కడ్తాల్ మాధవి గారు కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారనడానికి ప్రూఫ్ చూపిస్తాను, మీకు అందరికీ చూపిస్తాను. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో నాకు ఆవిడ ప్రత్యక్షంగా కనిపించారు. చాలా విషయాలు అసలు చెప్పాలంటే ఎవరికీ ఇంట్రెస్ట్ లేదు, ఆవిడ మాత్రం ఇంట్రెస్టెడ్గా ఇన్వాల్వ్ అయ్యారు. అంటే ఆవిడకి ఆడపిల్ల అని ఇన్వాల్వ్ అయ్యానన్నారు. మరి లక్ష్మీ మేడం వీళ్ళందరూ లేడీసే కదా, వాళ్ళకందరికీ జాలి దయ లేవా? ఒక అమ్మాయి మీద కేసు పెట్టిందా, అయ్యో అమ్మాయిని కాపాడదాం అని వాళ్ళందరికీ కూడా ఉండాలి కదా. సో ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేదు, మీకు కరుణ ప్రేమ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇన్వాల్వ్ అయిపోయారు కేసులో. కాబట్టి you are the suspected. కాబట్టి నేను మీతో డైరెక్ట్గా మాట్లాడిన కడ్తాల్ మాధవి గారు, ఏదైనా ఉంటే ట్రస్ట్ మెంబర్స్తో మాట్లాడుకోండి. నేను వీడియోలో పెట్టిన దానికి మీకు క్లారిటీ ఇచ్చేసాను. I think clarity వచ్చింది అనుకుంటున్నాను. మీరు ఇంకేమైనా ఏమంటారు, ఇంత క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా మీరు జనాలకు ఆన్సర్ ఇవ్వండి, నాకు కాదు. అండ్ మీ యొక్క సింపతి కోసం నన్ను బ్లేమ్ చేయకండి, ఓకేనా? సొసైటీని కాపాడుతుంది నేను.
మీరెవ్వరూ కాదు. ఒక్కసారి నేను బయటికి వెళ్ళాలి అనుకుంటే, తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతాను. ఒక ఆడపిల్ల ఏం చేయలేదు అనుకుంటున్నారేమో. డబ్బు మాత్రమే శాశ్వతం, డబ్బుతో మాత్రమే మేము ఏమైనా చేయగలం మీరు అనుకుంటున్నారు. ఒక్క పత్రిజీ గారు ఒక్క మనిషి, ఆయన పిఎస్ఎస్ఎం సొసైటీనే స్థాపించారు, ఒకే ఒక్క మనిషి. నేను ఒక్కదాన్నే ఏమైనా చేయగలను. కానీ నాకు పత్రిజీ గారు ఇంపార్టెంట్, ఆయన సిద్ధాంతాలు ఇంపార్టెంట్. మీరు జనాలలో నేను సొసైటీని బయట పెడుతున్నానని చెప్పి ఒక తప్పుడు మాటల్ని క్రియేట్ చేసి నా మీద వ్యతిరేకత చూపించాలని చెప్పి చాలా చక్కగా మాట్లాడుతున్నారు. Don't do that. Please take your words. మానసిక స్థితి బాగాలేదన్న వర్డ్ని టేక్ తీసుకోండి, వెనక్కి తీసుకోండి. లేదు అంటే ఖచ్చితంగా నేను సొసైటీలో జరుగుతున్న పిన్ టు పిన్ ప్రతి ఒక్క ఎవిడెన్స్ నా దగ్గర పేపర్లు, వీడియోలతో సహా ఉన్నాయి, అన్నీ కూడా బయట పెట్టాల్సి వస్తుంది. దయచేసి పెద్దవాళ్ళందరూ ఆలోచించండి. నేను నవకాంత్ ఎంటర్ అయితే మాత్రమే నేను ఇన్వాల్వ్ అవుతాను, అదర్వైజ్ నాకు సంబంధం లేదు సొసైటీలో ఏం జరిగినా కూడా. బట్ పత్రిజీ గారి పేరు పెట్టుకుని తప్పుడు పనులు చేస్తే దానికి కూడా నేను సహించను. Thank you so much.